మనకు అందించిందే అన్న అనే పదం. ఆ అన్న ఎక్కడ ఉంటాడంటే అడవిలో ఉంటాడు. అమ్మ తీర్చలేని బాధ, నాన్న తీర్చలేని సేద రెండూ కలుపుకుంటే జరిగింది అన్న అనే పదంలోంచి వచ్చిన ఈ యొక్క ఉద్యమ పోరాటానికి పెట్టుకున్న పేరే నక్సలిజం, మావోయిజం. దీన్ని తీసుకుపోయి ఈరోజు మన అడవి వనజ సంపదను, మరి తెలంగాణలో ఉన్నటువంటి ఒక ఈ సంపదను దోచుకోవడానికి దోపిడీదారులు మరి కులాలను విభజిస్తూ పాలించడానికి వస్తున్నటువంటి ఒక మోడీ ప్రభుత్వానికి చెంపపెట్టుగా మన తెలంగాణ పెట్టింది పేరు దేనికి? శ్రమలోంచి వచ్చింది పోరాటం. పాట అంటేనే శ్రమ, కష్టంలోంచి వచ్చింది. మరి ఆడుతూ పాడుతూ కష్టాన్ని ఆ రోజు దోచుకున్న నైజాం దొరలను ఎదిరించిన ఎర్రజెండా పార్టీలు ఈ రోజు ఏం చేస్తున్నాయి? కవులు, కళాకారులు, రచయితలు మీ కళలకు ఏమి అడ్డుపడ్డదా అని నేను అడుగుతున్నా. మీ గళాలకు ఏం అడ్డుపడ్డదా అని నేను అడుగుతున్నా. ఎందుకంటే పాట అంటేనే ప్రజల కోసం పోరాడేటువంటి ఒక గొంతుక. ఆ గొంతుక ఈరోజు ఎందుకు మూగబోతుంది? ఎవరో ఒకరు ఎప్పుడో ఒకప్పుడు వస్తారు, చేస్తారు, చూస్తారు అంటే మరి ఇప్పుడు ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారా అని అంటే దయచేసి తప్పుగా భావించకుండా ఉద్యమకారులందరికీ కూడా చేతులెత్తి నమస్కారం చేస్తూ నేను అడుగుతున్నా ప్రతి ఒక్కరిని, ప్యాకేజీలకు అమ్ముడు పోయినాయా అని అడుగుతున్నా. ఈ రోజు కూడు గూడు నీడ సాధించి పెట్టింది ఎవరు? అన్నగారా? ఇవాళ అన్నల పేరుతో ఆదివాసులను చంపేస్తుంటే అన్న అనే పదానికి, అమ్మ నాన్న అనే పదానికి అర్థం లేకుండా పోతుంటే కళాలు గళాలు ఏం చేస్తున్నాయి తెలంగాణలో? తెలంగాణ అంటేనే పాట, శ్రమలోంచి పుట్టింది పాట, కష్టంలోంచి పుట్టింది పాట. కానీ ఈ రోజు మనం కూడు గూడు నీడ అన్ని కల్పించి హుందాగా ఇన్స్టాగ్రాములకు, పనికిమాలిన చర్చలకు, పనికిమాలిన వాటి కోసం ఇస్తున్న సమయాన్ని ఈ రోజు మరి ఆపరేషన్ కగార్ అనే ఈ కాన్సెప్ట్ మీద మోడీ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఒక దీనికోసము ప్రజలు ముక్త కంఠంగా ఎందుకు స్పందించట్లేరు? ఈ రోజు మనం స్వేచ్ఛగా తింటున్నాము, మన ఇంట్లో మనం పడుకుంటున్నాము, మన కష్టం మనం చేసుకుంటే ఇలా ఆ కష్టానికి వెలగట్టింది ఎవరు? శ్రమ దోపిడీ జరగలేదా? ఇరవై నాలుగు గంటలు పనిచేసిన శ్రమ దోపిడీ విముక్తి కలిగించింది ఎవరు? అన్నగారా? అమ్మ అనే పదం, నాన్న అనే పదాన్ని జోడించుకున్న అన్నగారా? ఎవ్వరికి ఏ కష్టం వచ్చినా అన్న అనే పదాన్ని ఒకటి ఎంచుకొని అడవిలోకి పరిగెడితే నువ్వు ఏ కులం బిడ్డ, నువ్వు ఏ మతం, నువ్వు ఏ ప్రాంతం, నువ్వు ఏ పార్టీ అని విమర్శించకుండా ప్రతి ఒక్కరికి న్యాయం చేసింది ఏకైక అన్న అనే పదమే కదా. అది మర్చిపోయి ఈరోజు మాకు అన్ని సమకూరినాయి, మా ఇంట్లో ఫోన్లు ఒకటి ఉన్నాయి, మాకు పైసలు వస్తున్నాయి. ఇవాళ ఎట్లా వస్తున్నాయి బిడ్డ నీకు పైసలు? ప్రతి ఒక్క ప్రజానీకాన్ని అడుగుతున్నా నేను, మీ అందరికి డబ్బులు ఎట్లా వస్తున్నాయి? మీకు శ్రమ దోపిడీ జరిగింది అది తెలుసా? ఇరవై నాలుగు గంటలు పనిచేయాలి మనం, కానీ దాన్ని కుదించి ఈ రోజు ఎనిమిది గంటల శ్రమ మాత్రమే చేయాలి, మిగతా ఎనిమిది గంటలు విశ్రాంతి తీసుకోవాలి, మిగతా ఎనిమిది గంటలు పడుకోవాలని చెప్పేసి ఈ పోరాటం చేసింది ఎవరు? అన్న కాదా? కానీ అదంతా సాధించి పెట్టి ఈ రోజు అన్నల మీద, అన్నలనే పేరుతో ఆదివాసీ బిడ్డల మీద అన్యాయం జరుగుతుంటే ఇన్స్టాగ్రాములలో బిజీ అయిపోయినాం, కనీసం స్పందించట్లేదు కదా, ఒక్క మాట అయినా మాట్లాడట్లేదు. ఎందుకు? అన్ని మన వరకు వచ్చినాయి, మనకు సమకూరినాయి, మనం సమకాలికంగా ఉంటున్నాం, చేతులలో మనకు డబ్బు వస్తుంది కాబట్టి కేవలం ఫోన్లకు అంకితం అయిపోయి ఇన్స్టాగ్రామ్లు పనికి మన చెత్త చూడడానికి ఇచ్చిన సమయం. మరి ఆపరేషన్ కగారు పేరుతో ఏం జరుగుతుంది? ఈ రోజు కనుక ముక్త కంఠంగా ప్రతి ప్రజానీకం కూడా మనం ఖండించకపోతే దోపిడీదారుల వ్యవస్థనే ముందుకు వస్తుంది. మన జీవితాలు మళ్ళీ పాతకాలంలోకి మళ్ళీ ఒక యాభై వంద రెండు వందల సంవత్సరాల ముందుకు వెళ్ళిపోయి ఆ జీవితం ఎలా ఉంటుందో చవి చూడాల్సిన అవసరం కూడా ఏర్పడబోతుందని చెప్పేసి ప్రతి ఒక్కరికి నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ప్రతి ఒక్కరు కూడా మరి కవులు కళాకారులకు మా అక్క మరి డాక్టర్ వెన్నెల చైర్మన్ గారు పత్రాలు ఇచ్చిపోయింది. ఎందుకంటే కళాల గళాలకు మీరు పేపర్ లేవా, ఇంకు సిరంజిలు లేవా చెప్పండి. అక్క పేపర్లు ఇచ్చిపోయింది, పెన్నులు లేవంటే కూడా అక్క ఇస్తుంది. దయచేసి కవులు కళాకారులు ఏం చేస్తారు? పాట అనే పదం ఎక్కడి నుంచి పుట్టింది? ఇక్కడి నుంచి కాదా? అంటే ప్యాకేజీలకే అమ్ముడు పోయిందా? నిజంగా జరుగుతుంది తెలంగాణ ఇది. ప్యాకేజీలకు అమ్ముడు పోయి డబ్బులు తీసుకొని ఎవరో ఒకరు ఎప్పుడో ఒకప్పుడు వచ్చి ఉద్యమం చేస్తారంట. ఉన్న మనమేం చేద్దాం? చూసుకుంటూ కూర్చుందామా? త్యాగాలు చేసిండ్రు కదా, బలిదానాలు అయిండ్రు కదా, వాళ్ళు ఇల్లు భార్య పిల్లలు ఎవరిని సైతం లెక్క చేయకుండా ఈ రోజు గద్దర్ వెన్నెలక్క కూడా ఎన్నో సందర్భాలు చెప్పుకొని ఇచ్చింది, నాన్న మా పక్కన లేడు, నాయన మాతో లేడు, నాయన ప్రేమ ఎలా ఉంటుందో మాకు తెలియదు. ఎస్, ప్రజల కోసమే కేటాయించిండు నాయన. మరి అలాంటి వాళ్ళ త్యాగాల ఫలితమే కదా ఈ రోజు ఆట పాట మాట. ఈ రోజు మనం సుఖంగా ఇక్కడ కూర్చొని తింటున్నామంటే వారు పెట్టిన భిక్షే కదా. వారి మీద ఆ పేరుతో ఈ రోజు ఆదివాసీ బిడ్డలు అన్యాయం అయిపోతుంటే ప్రజానీకం ఏం చేస్తుంది? దళాలు ఏం చేస్తున్నాయి? పార్టీలు ఏం చేస్తున్నాయి? ఎర్రజెండా పార్టీలు ఏం చేస్తున్నాయి? పేరు పెట్టుకొని ఈ రోజు హుందాతనంగా తెల్ల చొక్కాలు వేసుకొని మనకు కూడా మంత్రి పదవులా నామినేటెడ్ పోస్టులా ఇస్తే చాలనుకుంటున్నారా? ఇది అంతరించిపోవాలని మీరు కూడా మరి పరోక్షంగా సపోర్ట్ చేస్తున్నారా మోడీ ప్రభుత్వానికి? నేను అడుగుతున్నా, ఎందుకనంటే మన ఆదివాసులను కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద లేదా? వాళ్ళ జీవితాలను మొత్తం త్యాగం చేసింది కదా. ఒక్కరు కాదు ఇద్దరు కాదు, మరి మానుకోట గడ్డ నుంచి కూడా ఎంతో మంది అమరవీరులు మరి మన కోసం త్యాగం చేసి వరంగల్ గడ్డ నుంచి కూడా మరి పుట్టిన పోరాటాన్ని ఈరోజు అణిచివేస్తుంటే మీ ప్రజానీకం కూడా ప్రతి ఒక్కరు ముక్త కంఠంగా ముందుకు కదలాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని వేదిక ద్వారా తెలియజేసుకుంటూ కోరుకుంటూ ఇప్పటికైనా పదిహేను ఇంద్ర ధర్నా చౌక్లో జరిగేటువంటి ఒక ఆ మీటింగ్ కి ప్రతి ఒక్కరు కూడా హాజరయ్యి చిన్న పెద్ద ఉద్యమం చేస్తేనే తెలంగాణ సాధించుకున్నాం కాబట్టి ఇప్పుడు కూడా ఆపరేషన్ కగార్ ఆపివేయాలని, మరి శాంతి చర్చలు జరపాలని చెప్పేసి ప్రతి ఒక్కరం కూడా ముక్త కంఠంగా విద్యార్థి విభాగాలే కాదు, చిన్న పెద్ద తేడా తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరం మనము ఈ రోజు ఇంత స్వేచ్ఛగా బ్రతుకుతున్నామంటే అది వాళ్ళ పెట్టిన భిక్ష అని చెప్పేసి నేను ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. Thank you so much.